ధనలక్ష్మి కావ్య బయట నుంచి వస్తే ఇలా అంటూ ఉంటుంది. అదా వచ్చింది నాటక సూత్రధారి అని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇలా అంటున్నారు, ఏం జరిగింది అని అంటూ ఉంటుంది. ధనలక్ష్మి అయితే అవును, ఇంత కళ్యాణి విషయంలో ఇంత జరగడానికి కారణం ఆవిడే కదా, ఆవిడ ప్రోత్సాహంతోనే కదా వాడు అలా తయారయ్యాడు, వీళ్ళ కాపురం ఇలా తయారయ్యింది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి నోరు జాగ్రత్తగా పెట్టు, ఏది పడితే అది మాట్లాడితే నీకు ఇంట్లో విలువ లేకుండా చేస్తాను, ఏమనుకుంటున్నావు, నీ కోడలు నీకు గొప్ప అయితే ఎవరికి గొప్ప, ఆఖరికి నీ కొడుకుని తక్కువ చేసి మాట్లాడి అందరి ముందు తన పరువు తీసి పోలీస్ స్టేషన్లో పెట్టినా నీకు ఇంకా సిగ్గు రాలేదా, ఇంకా నీ కోడల్నే వెనకేసుకొస్తున్నావు, నువ్వు ఏమి అనుకుంటున్నావు, నువ్వు ఎవరిని ఏమన్నా పర్వాలేదు కానీ కావ్యని ఏమన్నా అంటే నేను ఊరుకోను అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. నేనేం తప్పుగా మాట్లాడాను అత్తయ్య, అంతటికీ కారణం ఆ కావ్యే కదా, అప్పుని కంట్రోల్ చేస్తే వీళ్ళకి ఇంత ఇది రాదు కదా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి స్వప్న మళ్ళీ అంటుంది, ఏంటి ఏంటి ఆంటీ మీకు ఎంత చెప్పినా బుర్ర పనిచేయదా, బుర్రకెక్కదా, మీ అప్పు వల్ల వాళ్ళకి గొడవలేంటి, మీ కోడళ్ళ వల్ల వాళ్ళకి గొడవలు, అప్పు వల్ల గొడవలు ఎందుకు వస్తాయి అని చెప్పి అంటూ ఉంటుంది. తనకి బుర్ర పని చేయకపోతే మీరైనా అర్థమయ్యేటట్లు చెప్పాలి కదా అని అంటూ ఉంటుంది. అట్లకి అపర్ణ ఏమైపోయింది, వాళ్ళిద్దరికి గొడవలు వస్తాయి అంటే అప్పుని కొంచెం దూరంగా ఉండమంటే సరిపోద్ది కదా, వీళ్ళ కాపురమైనా నిలబడుతుంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి స్వప్న అయితే ఇలా అంటూ ఉంటుంది. మీరు కూడా ఏంటండి మా చెల్లిదే తప్పు అంటున్నారు అని స్వప్న అంటుంది. నేను మీ చెల్లిది తప్పు అనడం లేదు, తన వల్ల వీళ్ళ కాపురం చెడిపోతుందని వీళ్ళు ఫీల్ అవుతున్నారు కదా, దూరంగా ఉంటే ఏమైపోయిందని అంటున్నాను అని అంటూ ఉంటుంది. ఎంత చెప్పినా వాళ్ళకి సిగ్గుండదులే, వాళ్ళు మరిగిన వాళ్ళు ఎలా మానేస్తారో అని అంటూ ఉంటుంది. నోరు జాగ్రత్తగా పెట్టుకోండి అని అపర్ణ అంటూ ఉంటుంది. స్వప్న అయితే ఈసారి కానీ మా చెల్లి గురించి తప్పుగా మాట్లాడితే నీ మీద నేను కేసు పెడతాను అని అంటూ.